జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. Welcome to Dharma Sandehala T V. మార్గశిర మాసం వచ్చేసింది. ఈ మాసంలో నాలుగు లక్ష్మీ వారాలు వచ్చాయి. ఇక పట్టిందల్లా బంగారమే. లక్ష్మీ వ్రతం ఈ మాసంలో చేస్తే అఖండ రాజయోగం పడుతుంది. మీ భర్తకు విపరీతంగా డబ్బు బాగా పెరుగుతుంది. కార్తీక మాసం నెల రోజుల పాటు శివకేశవుల ఆరాధనలో మునిగి తేలుతూ ఉంటారు భక్తులు. కార్తీక మాసంలో లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. మార్గశిర మాసం వచ్చే గురువారాలు చాలా శక్తివంతమైనవి. ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీవారాలుగా భావిస్తారు. డిసెంబర్ రెండు నుంచి మార్గమాసం ప్రారంభమైంది. ఈ నెలలో వచ్చే గురువారాలలో మహాలక్ష్మిని పూజిస్తే అప్పుల బాధలు తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయని పురాణాల్లో వివరించారు. సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటారు. అయితే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున ఎవరైతే లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అంతటి శక్తి లక్ష్మీ వారాలకు ఉంటుంది. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారాలని లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఎన్ని వారాలు పూజించాలి, నియమాలేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఈ మార్గశిర మాసం మొత్తం నాలుగు వారాలు వచ్చాయి. ఈ నాలుగు వారాలలో లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. నాలుగు వారాల్లో లక్ష్మీదేవిని పూజించడం కుదరకపోతే కనీసం ఏదో ఒక వారం నాడు, గురువారం నాడు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించండి. అలా పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం మీ కుటుంబంపై ఖచ్చితంగా ఉంటుంది. మార్గమాసంలో డిసెంబర్ ఐదవ తేదీ మొదటి గురువారాన్ని మొదటి లక్ష్మీవారం అని అంటారు. మొదటి గురువారం రోజు లక్ష్మీదేవిని పూజించి అమ్మవారికి నైవేద్యంగా పులగమన్నం నివేదించాలి. డిసెంబర్ పన్నెండవ తేదీ రెండవ గురువారం అంటే రెండవ లక్ష్మీవారం అంటారు. ఈరోజు అమ్మవారిని పూజలో నైవేద్యంగా అట్లు నివేదించాలి. డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ మూడవ గురువారం నాడు పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ నాలుగవ గురువారం నాడు అంటే చివరి లక్ష్మీవారం. ఈ రోజున పూజలో నైవేద్యంగా గారెలు, పులిహోర నైవేద్యంగా నివేదించాలి.
కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి చల్లనీటితో తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలు కట్టి ఇంటి ముందు కలకలలాడే ముగ్గులు వేసుకొని అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తున్నట్టు పాదముద్రలు వేసుకోవాలి. ప్రతి గురువారం రోజు మీ ఇంటి ముందు ఇలా వేసుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మీ ఇంటి ముందు అందంగా ఉండాలి. అప్పుడే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుడి ఫోటో ముందు ముగ్గు వేసుకొని పూజను అన్నీ సిద్ధం చేసుకోవాలి. మార్గమాసంలో ఇంట్లో పూజ చేసేవారు పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలు పెట్టుకోవాలి. అలాగే పూజలో ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోవాలి. తాబేలు అంటేనే విష్ణు స్వరూపం. విష్ణుదేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి మీరు చేసే ప్రతి పూజలో లక్ష్మీదేవి సంతోషించాలంటే ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ఒక లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లల్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. ఇంట్లో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక లక్ష్మీ పూజను ప్రారంభించే ముందు తొలి పూజ గణపతికి చెయ్యాలి. ఒక పసుపు గణపతిని తయారు చేసుకుని లక్ష్మీదేవి చిత్రపటం ముందు గణపతిని ప్రతిష్ఠించుకొని గణపతి మీద పసుపు కుంకుమలు వేసి గణపతికి పుష్పాలు సమర్పించాలి. ఇలా గణపతి పూజ పూర్తి చేసిన తర్వాత లక్ష్మీదేవి చిత్రపటాన్ని గులాబీ పూలతో అలంకరించాలి. ఎర్రని గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎర్రటి గులాబీ పూలు ఇష్టమైన పూలు కాబట్టి ఎర్రటి గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇలా అమ్మవారిని అలంకరించుకొని లక్ష్మీదేవి చిత్రపటం ముందు దీపారాధన చేయాలి. అన్ని దీపాల కంటే ముందు లక్ష్మీ దీపం ముందు నమస్కారం చేసుకొని అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం సమర్పించి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించాలి. చివరిగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణలు చేసి తలపై అక్షింతలు వేసుకొని పూజ ముగించుకోవాలి. ఈ గురువారాల్లో అమ్మవారిని పూజించేవారు శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం లేదా కనకధార స్తోత్రం జపించవచ్చు. ఇలా నాలుగు వారాలు లక్ష్మీదేవిని పూజించి ఆఖరి వారం ఐదవ వారం పుష్యమాసంలో వస్తుంది. ఈ ఐదవ గురువారం రోజు ఐదు మంది ముత్తైదువులను ఆహ్వానించి తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించిన స్త్రీలు గురువారాల్లో అత్యంత శుచిగా ఉండాలి. గురువారం రోజు తలకు నూనె రాయకూడదు. అలాగే తల దువ్వకూడదు. జుట్టుకు చిక్కు తీసుకోవడం కూడా చేయకూడదు. తల ముడి వేసుకొని ఉండాలి. అలాగే మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోవాలంటే ఈ మార్గమాసంలో కనీసం ఒక్కసారైనా సరే నదీ స్నానానికి వెళ్ళాలి. నదీ స్నానం చెయ్యలేని వారు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం వేసుకొని స్నానం చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి, ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమో భగవతే నారాయణాయ అని మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఆ మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి సుఖవంతమైన జీవితం లభిస్తుంది. ఈ మార్గశిర మాసంలో గోపికలు శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందారంట. కాబట్టి వివాహం కాని అమ్మాయిలు ఈ నెల రోజుల పాటు శ్రీకృష్ణుని పూజిస్తే కోరుకున్న వ్యక్తి శీఘ్రమైన కళ్యాణం జరుగుతుంది అని చాలామంది విశ్వాసం. లక్ష్మీనారాయణకి ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో గురువారం రోజు చేసే లక్ష్మీ పూజకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి విష్ణువుకు ఎంతో ఇష్టమైన ఈ మాసం లక్ష్మీ పూజ చేసే వారికి సకల శుభాలు కలుగుతాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.